అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మరి కాంగ్రెస్ పార్టీ అక్కడ యాభై వేల మెజార్టీతో గెలుస్తుంది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాను. అయితే బీసీల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను కావాలనే లక్ష్యంతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. వాస్తవ విషయాలు ఈరోజు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడం కోసము నేను మాట్లాడుతున్నా. ఇలా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన జరగాలి అనే లక్ష్యంతో ముందుకు పోతున్నాడు. ఈ దేశంలో బీసీలు అరవై శాతం బీసీలు ఉన్నారు. బీసీల జనాభా నిష్పత్తి ప్రకారము వాళ్లకు రిజర్వేషన్లు అమలు చేయాలనేటువంటి లక్ష్యంతో మరి అమలు చేయాలన్న లక్ష్యంతో మరి మా రాహుల్ గాంధీ గారు ముందుకు పోతున్నాడు. వీళ్ళు ఎస్సీల జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు రిజర్వేషన్లు కావాలి, ఎస్టీలకు జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు రిజర్వేషన్లు కావాలి, అగ్రవర్ణాల పేదలకు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు కూడా రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అందులో భాగంగానే దేశంలో అరవై శాతం బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు రిజర్వేషన్లు కావాలన్న లక్ష్యంతో దేశవ్యాప్తంగా మరి కులగణన జరగాలని చెప్పి రాహుల్ గాంధీ గారు పిలుపునివ్వడం జరిగింది. బీసీలకు న్యాయం జరగాలి, వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయాలనే లక్ష్యంతో మరి రాహుల్ గాంధీ గారు ముందుకు పోతున్నారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీలకు సామాజిక న్యాయం జరిగింది, ఇటు ఎస్టీలకు కూడా సామాజిక న్యాయం జరుగుతుంది. అందులో భాగంగానే బీసీలకు ఖచ్చితంగా మా ఆదినాయకత్వము మా రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వవలసిందని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకే దీన్ని అమలు చేస్తున్నారు. అయితే ఇక్కడ కులగణన చేయించడం జరిగింది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కులగణన చేయించి మరి కమిషన్ వేయడం జరిగింది. కమిషన్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకోవడం జరిగింది. అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. క్యాబినెట్ ఆమోదం ఆమోదించడం జరిగింది. మరి దానికి సంబంధించిన జీవో కూడా తీయడం జరిగింది. ఇది ఇన్ని చేసి చివరకు గవర్నర్ గారికి కూడా పంపడం జరిగింది, కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి కూడా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి దీన్ని చట్టం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపడం జరిగింది. మరి ఇయ్యలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా సామాజిక న్యాయం జరగని లక్ష్యంతో నీతి నిజాయితీగా ముందుకు పోతున్నాడు. ఎస్సీ వర్గీకరణ చేసిన చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఘనత. ముప్పై ఏళ్ల నుంచే కొట్లాడితే కానటువంటి పని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీలకు ఎస్సీ వర్గీకరణ జరిగింది. అందరికీ దళితులకు సామాజిక న్యాయం జరిగే విధంగా వర్గీకరణ చేయడం జరిగింది. ఎస్టీలకు సామాజిక న్యాయం చేస్తున్నాడు. ఇవాళ బీసీలకు కూడా సామాజిక న్యాయం జరగాలి ఖచ్చితంగా, వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారము రిజర్వేషన్లు అమలు కావాల్సిందే అని చెప్పి ఆ లక్ష్యంతో ముందుకు పోతున్నాడు. ముందుకు పోతుంటే కొంతమంది దుర్మార్గులు అది బీసీలకు వస్తే బీసీలందరికీ సామాజిక న్యాయం జరుగుతుంది, రాజకీయాల్లో, ఉద్యోగాలలో, అన్ని రంగాల్లో కూడా బీసీలు ముందుకు పోతారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు అధికారంలోకి వస్తారేమో అని చెప్పి కుట్ర కుతంత్రాలు చేసి ఒకవేళ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏకమైతే మా పతనమవుతుందని చెప్పి భయపడి కేటీఆర్ అనే దుర్మార్గుడు వాస్తవ విషయాలు చెప్తున్నా. ఇవాళ ఈ బీసీలకు రిజర్వేషన్లు ఆపాలన్న లక్ష్యంతో కుట్ర కుతంత్రాలు చేసి కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ కొంతమంది, వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది కుట్రదారులందరూ కుట్ర పన్ని ఇయ్యల్లో మాధవరెడ్డి అనే అతన్ని ఇంకా కొంతమందిని మాట్లాడి దీని వెనుక కుట్ర కుతంత్రాలు చేసి మల్లారెడ్డి గారితో రాయబారం జరిపించి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు ఆయనతోని చర్చలు జరిపి ఆయనతో మాట్లాడి ఆయనను మధ్యవర్తిగా ఉంచి దానికి కోట్లాది రూపాయలు ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్లకు కోటి రూపాయలు ఇస్తారని చెప్పి అడ్వకేట్లకు మరి ఇప్పటికే ఇరవై నుంచి నలభై లక్షల రూపాయలు పంపించి ఆ కేసు కేటీఆర్ అనేటువంటి వేయించడం జరిగింది. ఎంత దుర్మార్గమైనటువంటి కుట్ర కుతంత్రాలు చేస్తున్నాడో ఇది తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరూ అర్థం చేసుకోవాలి దయచేసి. రికార్డు ఉంది, ఎవరి ద్వారా డబ్బులు పోయినాయి. మాధవరెడ్డి అనటోనికి ఆయన ఆర్థిక పరిస్థితులు మంచిగా లేవు. మాధవరెడ్డికి వకీళ్ళని పెట్టి వాళ్లకు డబ్బిచ్చేటువంటి పరిస్థితులు లేడు. ఆ కేసే కేసు వేసే రెండు రోజుల ముందు టిఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి ఇంట్లో ఆయనతో మాట్లాడి రెడ్డి జాగృతి అనే పేరు మీద ఉన్నటువంటి మాధవరెడ్డిని నువ్వు కేసు వెయ్యాలి, నీకు సంబంధించింది మొత్తం మేము చూసుకుంటాము. ఆయన పట్టుమని లక్ష రూపాయలు కూడా రెండు లక్షలు కూడా దగ్గర లేనటువంటి మాధవరెడ్డిని పిలిపించుకొని మాట్లాడి నీకు కోటి రూపాయలు ఇస్తా, అవసరం అనుకుంటే ఇంకో కోటి ఇస్తా, రెండు కోట్లు ఇస్తా, నీకేం కాకుండా నేను చూసుకుంటా అని చెప్పి భరోసిచ్చి వకీళ్లకు ఎంత డబ్బైనా నేను పంపిస్తా అని చెప్పి కేటీఆర్ స్వయంగా మాట్లాడి భరోసా ఇచ్చి వకీళ్లకు డబ్బులు పంపించాడు కేటీఆర్. డబ్బులు పంపించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకూడదు అని చెప్పి కేసు వేయించడం జరిగింది కేటీఆర్.
హైకోర్టు ద్వారా అడ్డగించడం జరిగింది. ఇలా సుప్రీంకోర్టు కూడా పోతే ప్రభుత్వం సుప్రీంకోర్టు కూడా ఇంకా పది కాదు ఇరవై కోట్లు అంటే నేను ఖర్చు పెడతా, సుప్రీంకోర్టులో కూడా వాళ్లకు అనుకూలంగా తీర్పు రాకూడదు అని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాడు కేటీఆర్ అంటూ. ఇదేంటి, బీసీలకు రిజర్వేషన్లు రాకూడదు, బీసీలకు రిజర్వేషన్లు వస్తే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకు పోతారు, రాజకీయ అధికారం అడుగుతారు. రేపు బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఏకమైతే ఈ రాష్ట్రంలో అధికారం వాళ్ళ చేతులకు పోతుంది అనేటువంటి కుట్ర కుతంత్రాలు చేసి కేటీఆర్ అనే దొర, ఆ దుర్మార్గుడు బీసీలకు రిజర్వేషన్ రాకుండా చేస్తున్నాడు. ఆర్ కృష్ణయ్య గారు, ఇది గుర్తుపెట్టుకోండి కృష్ణన్న, బీసీల అందరూ కూడా ఇది ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో చేశాడు. వాస్తవానికి అన్ని వర్గాలకు సామాజిక న్యాయం జరగవలసిందని లక్ష్యం కొద్దీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మీద అబండాలు వేయడము, ముఖ్యమంత్రి గారి మీద అబండాలు వేయడం మానుకోవాలని చెప్తున్నా బీసీ సోదరులకు. వాస్తవాలు తెలుసుకోండి మీరు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం చేతున్న పనంతా చేయడం జరిగింది. వాస్తవాలు తెలుసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు మాట్లాడితే మరి మీ ఎనుక ఎవరుని నడిపిస్తున్నారో మాకు తెలియదు. కానీ బీసీలకు న్యాయం జరగాలి, బీసీ ప్రజలతోనే ఆట ఆడుకోవద్దని చెప్పి నేను కొంతమంది నాయకులకు చెప్తున్నా. బీసీ ప్రజలతోనే ఆట ఆడుకోకండి, రాజకీయాలద్దు. ఇవాళ బీసీల గురించి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రులు పట్టించుకోలే, ఏ ప్రధానమంత్రులు పట్టించుకోలే. కానీ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వవలసిందే, బీసీలకు సామాజిక న్యాయం జరగవలసిందే అని చెప్పి ఆ లక్ష్యంతో ముందుకు పోతున్నాడు. బీసీల మీద ప్రేమ ఉన్నది కాబట్టి బీసీలకు న్యాయం జరగవలసిందే అనేటువంటి ఆలోచనతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నాడు. అందుకోసమే కులగణన చేయించాడు. ఒకవేళ ఆనాడు బీసీల మీద ఇష్టం లేకపోతే కులగణన చేయించేవాడు కాదు. మా రాహుల్ గాంధీ గారి ఆలో మా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా కులగణన చేయించవలసిందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేయించాడు. దాని మీద కమిషన్ వేశాడు, అన్ని రిపోర్ట్లు తెప్పించుకున్నాడు. అందుకోసమే అసెంబ్లీ తీర్మానం చేయించడం జరిగింది. క్యాబినెట్ తీర్మానం చేసింది. అందుకోసమే గవర్నర్కు పంపాడు.
రాష్ట్ర ప్రభుత్వం చేతున్న పనంతా చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ఆర్ కృష్ణన్న గారు, మీరు ఒకవేళ రా బీజేపీ రాజ్యసభ సభ్యులే కదా, ఈ కోర్టు ద్వారా ఈ దుర్మార్గులు ఆపుతున్నారు కదా, మరి మీరు బీజేపీ రాజ్యసభ సభ్యునిగా దేశంలో ఉన్నటువంటి బీసీ ఎంపీలందరూ, బీజేపీ ఎంపీలందరినీ ఏకం చేసి, అన్ని పార్టీలు ఉన్నటువంటి ఎంపీలందరినీ ఏకం చేసి ప్రధానమంత్రి దగ్గరికి పోయి అడిగి మరి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి అది చట్టం చేసేటట్టు చూడాలి కదా నువ్వు. అది నీ బాధ్యత కదా, నువ్వు రాజ్యసభ సభ్యునివి కదా. మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎంపీలను, దేశంలో ఉన్నటువంటి బీసీ ఎంపీలందరినీ నువ్వు ఏకం చేయవలసిన అవసరం నీ మీద ఉంది కదా, బీజేపీ నాయకుడివే కదా నువ్వు. అన్నప్పుడు నువ్వు ఇది పార్లమెంట్లో బిల్లు పెట్టేయచ్చు కదా, ఇది రాజ్య రాజ్యసభలో బిల్లు పెట్టేయచ్చు కదా, రాష్ట్రపతికి పంపించచ్చు కదా, అధికారం నీ చేతుల్లో ఉంది కదా. ఆర్ కృష్ణన్న, ఇవన్నీ తెలుసు కదా మీకు. ఇక్కడ రోడ్ల మీద మీడియా ముందట ధర్నాలు చేస్తే కాదు ఇది. నువ్వు రాజ్యసభ సభ్యునిగా, ఒక బీసీ పెద్ద బిడ్డగా నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురా. ఇక్కడ ప్రభుత్వం హైకోర్టుకు పోయింది, రేపు సుప్రీంకోర్టు కూడా పోవడానికి సిద్ధంగా ఉంది. కానీ ఒకవేళ నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే, బీజేపీ వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే, ఈ దేశంలో అరవై శాతం ఉన్న బీసీలు హిందువులే. ఇవాళ తెల్లారితే పొద్దు ఊకితే బీజేపీ వాళ్ళందరూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఊకే రాముణ్ణి అంటాడు, హిందువులం అంటాడు కదా. మరి ఈ దేశంలో ఉన్నటువంటి అరవై శాతం హిందువులకు ఆయన న్యాయం చేస్తాడా చెయ్యడా అడగవలసిన బాధ్యత ఆర్ కృష్ణన్న గారి మీద ఉంది. మరి కాబట్టి నువ్వు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి, ఇక్కడ తీర్మానం అసెంబ్లీ తీర్మానం చేసి పంపించారు కదా, అక్కడ పార్లమెంట్లో పెట్టి బిల్ చేయమని చెప్పండి, చట్టం చేయమని చెప్పండి, రాజ్యసభలో దాన్ని రాజ్యసభలో పెట్టి చట్టం చేయమని చెప్పండి, రాష్ట్రపతికి పంపమని చెప్పండి. అక్కడ ఢిల్లీలో కొట్లాడిపోయి నిజంగానే బీసీల మీద ప్రేమ ఉంటే ఇక్కడ వచ్చి మొత్తం హైదరాబాద్లో ధర్నా చేసుడు, హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేతులను పనంతా చేసింది, చిత్తశుద్ధితో చేసింది. ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడ్డాడు బీసీల కోసం. అది గుర్తు పెట్టుకోవాలని చెప్తున్నా ఆర్ కృష్ణన్న గారు. ఇలా బీసీలందరినీ రెచ్చగొట్టి బీసీ ప్రజలను మోసం చేసే ప్రయత్నం దయచేసి చేయకూడదు, దయచేసి చేయకూడదు. బీసీ ప్రజలకు నువ్వు న్యాయం చేయాలనుకుంటే బీసీ నాయకులంతా ఢిల్లీకి ప్రయాణం కండి, ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, అది పార్లమెంట్లో పెట్టి పెట్టమనండి, పార్లమెంట్ పెట్టి బిల్లు చేయమని చెప్పండి. బీజేపీ అధికారంలో ఉంది, పార్లమెంట్ వాళ్ళ చేతుల్లో ఉంది, రాజ్యసభ కూడా వాళ్ళ చేతుల్లో ఉంది. కాబట్టి పార్లమెంట్లో ఆమోదం పొందించి రాజ్యసభకు పంపితే రాజ్యసభ కూడా ఆమోదం చేస్తుంది, రాష్ట్రపతికి పంపమని చెప్పండి. ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళండి. హరికృష్ణ గారు, ఆల్ పార్టీస్ ఉన్న బీసీ ఎంపీలందరినీ ఢిల్లీకి తీసుకుపోండి అని చెప్తున్నా. అది లేకుండా మా రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఏముంది? రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు అనుకూలంగానే ఉంది ఇప్పటికి కూడా. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిద్రపో నిద్రపోడని చెప్తున్నాం. ప్రసక్తే లేదు, ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వవలసిందే. దీనికి ఎస్సీలు ఎస్టీలు అందరూ కూడా మద్దతు ఉంటారు. కాబట్టి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ అనే దుర్మార్గులు, బీఆర్ఎస్ అని పేరు మార్చుకున్న దుర్మార్గులు, వాళ్ళ కుటుంబము బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డగిస్తుంది, కోర్టుకు పంపిస్తున్నది. ఇలా హైకోర్టులో రాకుండా చేసింది, రేపు సుప్రీంకోర్టు కూడా పంపించడానికి ప్రయత్నం చేస్తుండు కేటీఆర్. కేటీఆర్ అనేటోడు కోర్టులను కోట్ల రూపాయలు పంపించి దీన్ని అడ్డగించాలని చూస్తున్నాడు. ఇది బీసీ నాయకులు ఆలోచన చేయాలి. ఈ దొరలు కానియ్యరు, కేసీఆర్ కుటుంబం కానియ్యది. మరి టీఆర్ఎస్ ఉన్న బీసీలు మరి ఎందుకు ఆలోచన చేస్తారో అర్థం కావడం లేదు. మీరు టీఆర్ఎస్ ఉన్న బీసీలందరూ బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఏనాడు కూడా కేసీఆర్ బీసీల గురించి పట్టించుకోలే, కేటీఆర్ పట్టించుకోలే. అసలు బీసీలు అంటే నచ్చదు, ఎస్సీలు అంటే నచ్చదు, వాళ్ళకు ఎస్టీలు అంటే నచ్చదు. వీళ్ళు ఓట్లు కావాలి కానీ ఈ ప్రజలు సామాజికంగా రాజకీయంగా ఎదగకూడదు, ఆర్థికంగా ఎదగకూడదు అనే లక్ష్యంతో ఉన్నారు కేటీఆర్ అంటున్నాడు. ఎందుకంటే దానికన్నా ముందు మీడియా మిత్రులారా మీకు గుర్తు చేస్తున్నా, మీ ద్వారా ప్రజలకు తెలియడం కోసం గుర్తు చేస్తున్నా. అంతకుముందు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసినటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఏమీ లేనటువంటి పేదవాళ్ళు, వాళ్ళంతా ఏమీ లేనటువంటి పేదవాళ్ళు పదేళ్ళు కేసీఆర్ అధిక కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేటీఆర్ మంత్రి ఉన్నప్పుడు, టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పదేళ్ళు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాయలే. వాళ్ళు రాసినా మళ్ళీ కోర్టుకు పంపించి ఆపించిర్రు వీలే. కేసీఆర్ కేటీఆర్ అంటోడు మనుషులను బట్టి కోర్టుకు పంపించి ఆ యొక్క గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాపించిండ్రు, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేసిండ్రు. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిందో.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలన్న లక్ష్యంతో ముందుకు పోతున్నారు. ఇప్పటికే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాయండి అని చెప్పి ఆ గ్రూప్ గ్రూప్ వన్ ఎగ్జామ్స్కు అవకాశం కల్పించి మరి గ్రూప్ వన్ ఎగ్జామ్లో పాస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా నిరుపేదలే. ఓ ఆటో నడిపించుకున్నటువంటి బిడ్డ, ఒకరు టైర్లు పంక్చర్ చేస్తున్నటువంటి కొడుకు, ఇట్లా నిరుపేదలు వాళ్ళు ఆర్నిశలు కష్టపడి పేదవాళ్ళు పది రూపాయలు లేవు వాళ్ళ దగ్గర, వాళ్ళ తల్లి తండ్రులు అందరూ కూడా కష్టపడి వాళ్ళని చదివించుకుంటే అహర్నిశలు కష్టపడి నిద్రపోకుండా వాళ్ళు రోజుకు పద్దెనిమిది గంటలు చదువుకొని వాళ్ళ తల్లిదండ్రులు కూలి చేసిన డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో ఇక్కడికి వచ్చి చదువుకొని ఎగ్జామ్స్ రాసి వాళ్ళు పాస్ అయితే ఇదే కేటీఆర్ అనే దుర్మార్గుడు, ఒక లుచ్చానా కొడుకు, వాడు ఏం మాట్లాడుతుండంటే ఒక్కొక్కరికి మూడు కోట్లాట. అరే మూడు కోట్లు దాకా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాయడానికి వాళ్ళకెందుకే ఉద్యోగాలు? ఐదు కోట్లాట. అది అర్థం కాలే. పేదోళ్ళు వాళ్ళంతా. ఒక పేదోని దగ్గర ఐదు కోట్లుంటే ఈ ఉద్యోగం ఎందుకు అని అంటున్నా కేటీఆర్, దీనికి జవాబు చెప్పు. ఐదు కోట్లు ఆయన దగ్గర ఉంటే ఐదు కోట్లు బ్యాంకులో ఉంచుకుంటే నెలకు పది లక్షలు వస్తాయి. ఒకవేళ మూడు కోట్లు వాళ్ళ దగ్గర ఉంటే మూడు కోట్లు ఉంచుకున్న ఆరు లక్షల రూపాయలు వస్తాయి నెలకు. ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పాస్ అయితే ఎంత ఏమొస్తుంది? నెలకు డెబ్బై వేలు నుంచి లక్ష రూపాయల దాకా వస్తుంది జీతం. ఈ లక్ష రూపాయలు ఎందుకు వాళ్ళకు? ఎక్కడ బిజినెస్ చేసుకున్న మూడు కోట్లు ఉన్నటువంటి పేదవాడు ఎక్కడ బిజినెస్ చేసుకున్నా నెలకు ఐదు నుంచి పది లక్షలు సంపాదించుకుంటాడు. అరే బిజినెస్ గురించి కూడా తెలియకపోతే ఏం చేస్తారా భయ్? మూడు కోట్లు ఉన్నోడికి ఉద్యోగం అవసరమా? ఐదు కోట్లు ఉన్నోళ్ళకు ఈ ఉద్యోగం అవసరమా? వాడు ఎక్కడ బ్యాంకులో పెట్టుకున్నా నెలకు ఐదు నుంచి పది లక్షలు వస్తాయి. ఎక్కడ వ్యాపారం చేసుకున్నా ఐదు నుంచి ఎనిమిది లక్షలు పది లక్షలు సంపాదించుకుంటాడు. మూడు కోట్లు ఐదు కోట్లు ఉన్నోడు ఈ ఉద్యోగం ఎందుకు? లక్ష రూపాయల జీతం ఉద్యోగం ఎందుకు వాళ్ళకు? గంట కూడా అవగాహన లేకుండా మాట్లాడితే ఈ మూడు కోట్లు లంచం ఇస్తే ఈ మూడు కోట్లు ఎన్ని రోజులు సంపాదించాలి వాడు ఉద్యోగం చేసి? ఈ మూడు కోట్లు ఎన్ని రోజులు సంపాదించాలి? నెలకు లక్ష రూపాయలు అంటే సంవత్సరానికి పన్నెండు లక్షలు. అంటే ఎన్నేళ్ళు సంపాదించాలి? అంటే దాదాపు ముప్పై ఏళ్ళు నౌకరీ చేయాలి. అని పీ అని మొత్తం ఆ ముప్పై ఏళ్ళు నౌకరీ వాడికి ముప్పై ఏళ్ళు నౌకరీ ఈ పైసలన్నీ అప్పులు కట్టుకుంటాడా? అవగాహన లేని మాటలు ఎట్లా భయ్? మూడు కోట్లు వాడు ఎక్కడైనా తీసుకొచ్చిండు అనుకో, దానికి మిత్తి ఎంత అవుతుంది భయ్? దాదాపు ఆరు లక్షలు అవుతుంది నెలకు. ఎట్లా మాట్లాడతారా? అవగాహన లేనటువంటి కేటీఆర్ అంటాడు మూడు కోట్లు తీసుకొని ఉద్యోగం ఇచ్చిండ్రు, ఐదు కోట్లు తీసుకొని ఉద్యోగం ఇచ్చిండ్రని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన, అహంకారంతో మాట్లాడుతున్నాడు. అంటే పేదవాళ్లకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, కూలీ చేసుకునే వాళ్లకు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాస్తే జాబులు వచ్చినాయి, ఆర్టీఓలు అయినరు, డిఎస్పీలు అయినరు, ఎం అంటే రకరకాల ఉద్యోగ ఆఫీసర్లు అయినరు అందరూ. వాళ్ళకి అవడం ఇష్టం లేదు కేటీఆర్ కుటుంబానికి. వీళ్ళందరూ పేదోళ్ళు, నిరుపేదోళ్ళు, ఆర్డీఓలు, డిఎస్పీలు, ఆఫీసర్లు అవ్వడం ఇష్టం లేదు వాళ్ళకు. ఇదంతా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్రెడిట్ దక్కిందనే కుట్రతోని ఈ అబండ వేసి మా ముఖ్యమంత్రి గారి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద అబండాలు మోపే కార్యక్రమం చేసిండు. ఎందుకంటే వాడు మంత్రిగా ఉన్నప్పుడు, వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, వాడు మంత్రిగా ఉన్నప్పుడు కోట్ల రూపాయలు దండుకున్నారు కదా, ఇట్లనే లంచాలు తీసుకున్నారు కదా, దోపిడీ చేసిన డబ్బు ఉన్నది కదా వాళ్ళ దగ్గర. వాళ్ళ లెక్కనే వీరు కూడా దోస్తున్నారు కావచ్చని వాడు అలాంటి ఆలోచన చేసి మాట్లాడుతున్నాడు కేటీఆర్ అంటాడు. అంటే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి నిరుపేదలకు కూడా ఉద్యోగాలు రాకూడదని ఆలోచన చేసిండ్రు మా ముఖ్యమంత్రి గారు. ఐదు వందల అరవై మూడు మందికి ఉద్యోగాలు గ్రూప్ వన్ ఆఫీసర్లుగా చేసిండ్రు. అందరి ఆర్డీఓలను, డిఎస్పీలను చేసిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది ఓర్చుకోలేదు కేసీఆర్ కుటుంబం. కేటీఆర్ అంటాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళే ఎవరైతే నిరుపేద తల్లిదండ్రులు ఉన్నారో, ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మూతి మీద తన్నిండ్రు. అది కూడా గుణం రాలే. మళ్ళీ ఏం చేసిండు, ఈ బీసీల గిట్ట నలభై రెండు శాతం వస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేరు వస్తుందని చెప్పి ఇదో కోర్టు ద్వారా హైకోర్టుకు పంపించి హైకోర్టుకు పంపించి అగో దాన్ని ఆపించిండు. డబ్బులు ఎక్కడి నుండి పోయినాయి? మా దగ్గర డబ్బులు లేవు. మధ్యతరగతోడు మాధవరెడ్డి అనేటోడు, ఆ పంపించిన వాళ్ళందరూ మాట్లాడిన వాళ్ళంతా మధ్యతరగతి వాళ్ళు, కేటీఆర్ మాట్లాడిన వాళ్ళంతా వాళ్ళ దగ్గర డబ్బులు ఫీజు అంటే అడ్వకేట్కు వకీల్కు ఫీజు ఇవ్వడానికే లేవు వాళ్ళ దగ్గర. అటువంటి వానికి మరి వకీల్కు ఫీజు ఇచ్చి పంపించి నలభై లక్షలు కాదు నలభై కోట్లు కానీ మేము పెడతాము అని చెప్పింది కేటీఆర్. యాభై లక్షలు అడ్వాన్స్ ఇచ్చిండు అతనికి. నీకు మొత్తం కోటి రూపాయలు ఇస్తా, నువ్వు కోర్టుకెళ్ళు, అడ్వకేట్ వకీల్ ఫీజు అంతా మేమే పంపిస్తాం అని చెప్పి, నీ కోటి సరిపోతే ఇంకో కోటి ఇస్తాను, రెండు కోట్లు ఇస్తానయ్యా, నువ్వు ఉండు, నువ్వు పోయి ముందట వాడు, నేను ఎవ్వరి మీద దాడి, నీ మీద దాడి చేస్తే మేమంతా నీకు అండగా ఉంటాం, మా టీఆర్ఎస్ పార్టీ అంతా, బీఆర్ఎస్ పార్టీ అంతా మొత్తం మేము యుద్ధం చేస్తాం, నువ్వో ముందుండు, బీసీలు నీ మీద దాడి చేసిరనుకో మేమంతా బీఆర్ఎస్ అంతా నీకు మద్దతు ఉంటాం అని చెప్పి మాటిచ్చి అక్కడ బేరం మాట్లాడుకున్నాడు మాధవరెడ్డితో. జాగృతి అధ్యక్షుడట మాధవరెడ్డి అని. దీనికన్నా రెండు రోజుల ముందే మల్లారెడ్డి గారి ఇంట్లో కూర్చున్నాడు ఆయన. మల్లారెడ్డితో రాయబారం నడిపించాడు. డైరెక్ట్ కేటీఆర్ రంగంలో దిగి నీకేం డబ్బులు కావాలన్నా నేను ఇస్తా, హైకోర్టు అడ్వకేట్కు నేను ఎంత డబ్బైనా నేనే పంపిస్తా డైరెక్ట్గా, నీకు అవసరం లేదు, నువ్వు ఖాళీ నిలబడి అక్కడ పోయి అని చెప్పి మాధవరెడ్డి అనేటోని మీద తుపాకీ పెట్టి బీసీలందరినీ కాల్చింది. ఇది జరుగుతుంది ఇక్కడ. ఇది వాస్తవాలు తెలుసుకోవాలి. ఇది డబ్బులు ఇవ్వకపోతే నీ కొడుకున్నాడు కదా, అరే కేటీఆర్ నీ కొడుకున్నాడు కదా, నీ కొడుకున్నాడు కదా, నీ కొడుకు బిడ్డ ఉన్నాడు అన్నాడు కదా, ఒకసారి ప్రమాణం చేయరా నేను డబ్బులు ఇవ్వలేదని చెప్పి, లేకుంటే పెద్దమ్మ గుడికి వచ్చి ఒకసారి ప్రమాణం చేయరా, నేను బీసీలను బీసీలకు రిజర్వేషన్ రాకుండా నేను అడ్డగించలేదు అని చెప్పి నీకు నీతి నిజాయితీ ఉంటే ప్రమాణం చేయరు. రా బయటికి రా, పోదాం రా, పెద్దమ్మ గుడి దగ్గరికి రా, నువ్వు ఇచ్చినట్టు మేము ప్రమాణం చేస్తాం, లేకుంటే నువ్వు ప్రమాణం చేయి. పెద్దమ్మ గుడి దగ్గరికి రా, నేను రెండు కోట్లు వీనికి ఒప్పుకొని అడ్వకేట్కు ఇరవై లక్షలు ఎట్టు పంపించింది వాస్తవం కాదా? నలభై లక్షలు కాదు కోటి రూపాయలు పంపిస్తాను వకీలకు ఒప్పుకున్నాను నువ్వు కాదా? పంపించింది వాస్తవం కాదా? డబ్బులు నువ్వెవరి ద్వారా పంపించినావు వాళ్ళు వాళ్ళే సాక్ష్యం ఉంటారు. నువ్వు రా పెద్దమ్మ గుడికి రా, ఒకవేళ లేకపోతే చెప్పు, నువ్వు మీడియా ముందంటే చెప్పు. బీసీలకు రిజర్వేషన్లు వస్తే ఓర్చుకోలేనటువంటి నీవు, నీ కుటుంబం బీసీలకు న్యాయం జరిగితే ఓర్చుకోలేని మీరు ఇయ్యలో జూబ్లీహిల్స్ ఎన్నికలు ఎట్లా అడుగుతారో పోయి నువ్వు ఓట్లు చెప్పులు అందుకొని కొడతారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఆ బీసీలంతా. లుచ్చానా కొడుక ఇయ్యాల మళ్ళా నేను పెద్దగా చేస్తా, నేను పెద్దగా నీ కొరగబెడతా అని చెప్పి జూబ్లీహిల్స్లో ఆ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేస్తున్నాడు. అక్కడున్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో బీసీలే చెప్పందుకొని కొడతారు రేపు పొద్దుగాల. బీసీల భవిష్యత్తు మీద దెబ్బ కొట్టిండు, బీసీల భవిష్యత్తును నాశనం చేయడానికి కుట్ర కుతంత్రాలు చేస్తున్నాడు కేటీఆర్ అంటుడు. జాగ్రత్త, అందుకోసం ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా కోరుకుంటున్నాను.